హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మరి నేను ఆల్రెడీ చెప్పాను కదండి, మా కొత్త ఇంట్లో ఒకటి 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 వీడియో స్టార్ట్ చేశానని. ఈరోజు మా వంటింట్లో ఒక చిన్న స్పెషాలిటీ ఉందని నేను కింద మొన్నటి వీడియోలో ఒకటి చెప్పాను కదండి, అదేంటో చూపిస్తాను చూడండి. అంటే నేను ఎప్పటి నుంచో మా హస్బెండ్ అడుగుతున్నానండి, లైక్ మనం అంటూ ఇల్లు కొనుక్కుంటే ఎప్పటికైనా నాకు ఆ వంటింట్లో రోలు కావాలని, ఇట్లాగా దంచు నూరుకోవడానికి కావాలని, రుబ్బుకోవడానికి కావాలని, ఇట్లాగా అన్నీ కావాలని అడిగానండి. సో ఇన్నాళ్ళకి మాకు కొత్త ఇంటి ఉన్నది కాబట్టి మా హస్బెండ్ ఏంటంటే ఇన్బిల్ట్ వీటికే ఇలాగా మొత్తం అంతా సెట్ చేయించేసి మా నాకు అరేంజ్ చేయించారండి. సో ఇప్పుడు ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈ రోట్లోని మనం టమాటా రోటి పచ్చడి చేసుకో.
ఈ పచ్చడికి నేను ఐదు పెద్ద టమాటా పళ్ళు తీసుకున్నానండి. మీకు అంచనా ప్రకారం అయితే అర కేజీకి ఒక రెండు పళ్ళు తగ్గిస్తే సరిపోతుందండి. అవి క్లీన్ చేసేసుకొని నేను చక్కగా చిన్న చిన్న ముక్కలు తరిగేసుకున్నాను. సో నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి నేను నేనైతే ఇరవై ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. బాగా కారం తినేవాళ్ళైతే కనుక ముప్పై ఎండుమిర్చి తీసుకున్నా పర్వాలేదండి. కొంతమంది పచ్చళ్ళు చాలా కారంగా ఉండాలని కోరుకుంటారు. మేమైతే కనుక మీడియంగా తీసుకో తినాలనుకున్నాము. సో అందుకని ఇరవై ఎండుమిర్చి తీసుకున్నానండి. ఒక్కొక్కటి దాన్ని టూ త్రీ పీసెస్గా కట్ చేసుకొని ప్లేట్లో వేసేసుకోండి. అలా అయితేనే మనకు దంచుకోవడానికి సులువుగా ఉంటుందండి. కాయపాలంగా వేస్తే మళ్ళీ మనకి చాలా టైం పడుతుంది దంపడానికి. అందుకని ముక్కలు చేసేసుకొని ఉంచుకోండి. ఈలోగా స్టవ్ మీద మూకుడు పెట్టి కొంచెం నూనె వేసుకొని మనకి మాడబెట్టకుండా, అంటే హైలో పెట్టికండి, చక్కగా చెయ్యి పెట్టంగానే సెగ కాగా కాయాలండి చేతికి. అలాంటి ఫ్లేమ్లోని మనం ఈ తరిగి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసేసుకొని చక్కగా దగ్గరుండి వేయించుకోవాలండి. ఏ వంటకమైనా కూడా స్టవ్ మీద ఇలా వేసేసి మనం వెళ్ళి టీవీ చూసామా లేకపోతే ఇంకో పని చేసామా అని అనుకుంటే అది వీలైతే మాడిపోతుంది, లేకపోతే రంగు మారిపోతాయండి. అందుకని మనం ఇలాంటివి ఏమైనా చేసినప్పుడు కొంచెం దగ్గరుండి జాగ్రత్తగా చేసుకోండి. సో ఎండుమిరపకాయలు చక్కగా మన దగ్గరుండి వేచేసుకొని నల్లగా మాత్రం చేయకండి, పచ్చడి రంగు మారిపోతుంది. మనకి ఇలా కలిపెట్టుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నేను పెట్టుకోవడమే స్టార్టింగే పెద్ద మూకుడు పెట్టేసుకున్నాను కాబట్టి మొత్తం మనకి పచ్చడి అంతా ఇందులోనే చేసేద్దాం అనుకున్నాను. సో పెద్ద మూకుడులోనే స్టార్ట్ చేసాను. సో ఇలా ఎండుమిరపకాయలన్నీ వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అదే మూకుడులో మరి కొంచెం ఇంకొక ఒకటి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ మరిగే వేడయ్యేదాకా కొంచెం చేయి పెట్టి చూసుకోండి. జస్ట్ లోపల పెట్టేయకండి, జస్ట్ ఆ సెగ వచ్చే దగ్గర చూసుకొని ఆ కాగిన తర్వాత మనకి మెంతులు, ఇలాంటి పచ్చళ్ళు దేనికైనా మెంతులు చాలా మంచిదండి, మంచి వాసన వస్తుంది, అట్లాగే ఆరోగ్యానికి కూడా మంచిది. సో మెంతులు తీసుకొని ఒక మీకు కొలతల్లో చెప్పాలంటే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అండి. చక్కగా అది వేసుకొని గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వరకు వేయించుకోండి. ఏది మాత్రం మాడబెట్టకండి, దాన్ని బట్టి దానివల్ల రంగు మారిపోతుంది, పచ్చడి రుచి కూడా మారిపోతుందండి. అందుకని దగ్గరగా దగ్గరే ఉండి చక్కగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వేచి వెంటనే కరివేపాకు శుభ్రంగా త కరిగి పెట్టుకున్న కరివేపాకు అందులో వేయండి. చిటపట చిటపట్లాడుతూ చూసారు కదండి, చక్కగా మంచి ఫ్లేవర్ వస్తుంది కరివేపాకు. ఫ్రెష్ కరివేపాకు అయితే ఇంకా చాలా మంచిదండి. అది మనం శుభ్రంగా కరి కల కలిపేసుకొని మెంతులు కరివేపాకు దగ్గరగా అలా కలిపిన తర్వాత అప్పుడు తరిగి పెట్టుకున్న మరి టమాటాలు మనం ఈ మూకుడులో వేసేసుకొని శుభ్రంగా కలపండి. కింద మీద మొత్తం అంటే మెంతులు కింద నుండిపోయి మాడిపోవడం కాకుండా క మెంతులు కరివేపాకు టమాటాలు అన్నీ కలిసేటట్టు బాగా సత్తుపూర కలిపి మనకి ఇది బాగా దగ్గర మూత పెట్టి బాగా మగ్గించాలండి. ఆ మగ్గించినప్పుడు మీరు స్టవ్ మీద పెట్టేసి మాత్రం పా మగ్గుతుందిలే టమాటా ఏం మాడిపోదులే అని ఒక ఇరవై నిమిషాల తర్వాత రావడం, అది అడుగంటిపోవడం అలా మాత్రం చెయ్యొద్దు. ఎవ్రీ త్రీ మినిట్స్కి ఒకసారైనా అట్లీస్ట్ అలర్ట్గా ఉండి మనం ఈ స్టవ్ దగ్గర స్టవ్ దగ్గరికి వచ్చి కంప్లీట్గా అలాగా రెండు మూడు సార్లు కల కలుపుకుంటూ కలుపుకుంటూ ఉంటేనే మీకు అంటే కింద భాగం కలవడం, ఉడకడం, పై భాగం అలా ఉండిపోవడం అలా జరగకుండా మొత్తం ఉన్న అంత క్వాంటిటీ కూడా ఒకే మాదిరిగా మనకి మగ్గుతుందండి టమాటా. సో చూసారు కదా, అలా దగ్గరుండి మగ్గిన తర్వాత కొంచెం అలా తగ్గుతూ ఉంటుంది మీకు క్వాంటిటీ. సో అప్పుడు మనం అందులో కావాల్సినంత పసుపు, మొత్తం పచ్చడికి తగినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుంటామండి. మొత్తం వేసేసుకొని మళ్ళీ శుభ్రంగా కలగబెట్టుకుంటాము. ఎందుకంటే ఉప్పు వేసిన తర్వాత మీకు వాటరీగా చేరుతూ ఉంటుంది కదా, మళ్ళీ వాటితో పాటు టమాటాలు అన్నీ మళ్ళీ మగ్గాలి కాబట్టి మళ్ళీ శుభ్రంగా కలిపేసుకొని మూత పెట్టి బాగా మగ్గించుకుందాం. సో ఈ టైంలో కూడా, ఎందుకంటే దగ్గర పడుతున్న టైంలో కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో మూత పెట్టేసి బయటకు ఎక్కడికి వెళ్ళిపోయి మాడబెట్టద్దండి. చక్కగా దగ్గరుండి కలుపుకొని మూత పెట్టి ఒక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ దాకా అట్లా మగ్గిన తర్వాత అప్పుడు మూత తీస్తే మీకు ఇంకా బాగా దగ్గర పడుతూ ఉంటుంది. మీకు తెలుస్తూ ఉంటుంది, ఆహా ఇంకా టమాటాలు ఉడుకుతున్నాయి అన్న టైంకి మనం ఆల్రెడీ దేశవాళీ టమాటాలు కాబట్టి ఇన్బిల్ట్ పులుపు ఉంటుంది. కానీ ఈ రోజుల్లో అన్నీ మందులు వేసి పండిస్తున్నారు కదండి. అందుకని మనకి ఎప్పుడు అలవాటు ఉన్న చిన్న చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే మనకు పచ్చడికి సరిపడ్డ చిన్న పిసరు జీలకర్ర వేసుకొని శుభ్రంగా కలగపెట్టుకొని, వెల్లుల్లిపాయలు ఎవరైతే దండిగా తింటారో, అంటే చాలామందికి వెల్లుల్లిపాయ పచ్చడిలో కాయ పా రెబ్బ రెబ్బగా తగులుతూ ఉంటే చాలా ఇష్టపడతారండి. సో అలాగా వాళ్ళకైనా లేకపోతే ఎక్కువ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ నచ్చుకునే వాళ్ళకి కొంచెం ఎక్కువ రెబ్బలే వేయండి. అంటే దాన్ని ఏమంటారు, గుళ్ళు అంటారు, లేకపోతే వెల్లుల్లి రెబ్బలు అంటారు. మీరు ఏ ఏది మీరు అనుకుంటే అది కొంచెం ఎక్కువ ఇంచుమించు ఒక ముప్పై దాకా ఒలుచుకొని ఫ్రెష్వి చక్కగా ఇరవై ముప్పై దాకా వేసుకొని ఉంచుకొని శుభ్రంగా కలిపి కలిపి మళ్ళీ మూత పెట్టండి. మూత పెట్టి దానంతటికి అదే మగ్గుతూ మధ్య మధ్యలో టూ త్రీ టైమ్స్ అలా కలుపుతూ కలుపుతూ ఉంటే చూసారు కదండి, ఇంత బాగా దగ్గర పడిపోతుంది. ఇంకెక్కడ మీకు అంతలాగా వాటర్ కంటెంట్ కానీ ఏముండదు. చూడండి, మూకు నిండా ఉన్న టమాటాలు కాస్త అంత మగ్గి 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 మొత్తం ఎంత దగ్గరికి పడిందండి. సో ఇలా దగ్గర పడిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక్క పది నిమిషాలు దీన్ని బాగా చల్లారి పెట్టుకోవాలండి. ఓ పక్కనేమో మనకి ఎండుమిరపకాయలు వేసుకొని చల్లారి పెట్టుకుంటున్నాము. ఇప్పుడేమో ఈ పచ్చడి ఈ ముద్దను కూడా ఉడకబెట్టిన ముద్దను కూడా బాగా చల్లారి పెట్టుకుందాం. సో సో ఫస్ట్ బాగా చల్లారిన తర్వాత ఎండుమిరపకాయల్ని ముందు మనం దంచుకోవాలండి. చూడండి, వేసుకున్న ఎండుమిరపకాయలు చూసారా, నేను వాటితోటి శుభ్రంగా దంచి, అంటే మనం కారం పొడులు రెడీమేడ్ కారం పొడులు కాకుండా ఎండుమిరపకాయలు దంచిన దాన్నే మనం ఈ ఈ ఇంగ్రీడియంట్గా కారం ఇంగ్రీడియంట్గా మనం వేస్తున్నట్టు అనమాట. అందుకని వాటితోటే శుభ్రంగా దంచి పొడిలాగా మన సత్తు పూర్వ ఇక్కడే సగం బలం పోతుందండి. బట్ స్టిల్ మనకి రోటి పచ్చడి పూర్వకాలం అన్నీ గుర్తులు ఉంటాయి కదండి. అలాగ మొత్తం బాగా దగ్గర పొడి అయిన తర్వాత మనం ఇంతవరకు మగ్గపెట్టి చల్లారబెట్టుకున్న ఆ టమాటా మిశ్రమాన్ని మొత్తం ఈ రోట్లో వేసుకొని ఇంకా మీ ఇష్టం అండి, మీకు శక్తి ఉన్నంత వరకు శుభ్రంగా నూరి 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 అగో ఆ రోట్లోని రుబ్బుకోవడమే. ఇలా రుబ్బుతూ ఉంటేనే అసలు మా పాప అంటుంది, అమ్మా ఇలా ఎప్పుడు చేయలేదు కదమ్మా, ఇలా ఎప్పుడు చేయలేదు కదంటే, మాకు సొంత ఇల్లు ఎక్కడ ఉందండి, అప్పట్లో అద్దిల్లు, బా హడావడి హడావడి వంటలు, మిక్సీలో మిక్సీ కొట్టామా పచ్చడి చేసామా ఇదే. కానీ ఇన్నాళ్ళకి సొంత ఇల్లు కొనుక్కున్న తర్వాత చిన్న చిన్నవి ఇలాంటివి ఎప్పుడో కోరికలన్నీ ఉండిపోయాయి అని చెప్పి ఇలాంటివి చేయించుకొని, ఇదిగో చేయించుకోగానే సంబరం కాదు కదండి, చేయకపోతే అందరూ అడుగుతారు ఎందుకు పెట్టించో, ప్లేస్ ఆపరించడానికి తప్పితే పెద్ద దీంతో పెద్ద ఉపయోగం ఏముందని మళ్ళీ దానికి కూడా మాటలు వస్తాయి. సరే ఎవరి గురించో కాకపోయినా మనం పెట్టించుకున్నందుకైనా ఒక్కసారైనా ముందు చెయ్యాలి కదా అని శుభారంభం కొద్దీ ఈరోజు నేను చూడండి శుభ్రంగా నలిపి ఒక గిన్నెలోకి తీసేసానండి. ఎంతో అవుతుంది అనుకున్నాను కానీ తీరా చూస్తే చూసారు కదా బౌల్లోకి వచ్చింది. సో దానికి మనం ఫైనల్గా తాలింపు పెట్టేద్దాం. మేము పోపు అంటాం, చాలామంది తాలింపు అంటారు, అందుకని రెండు భాషలు వాడుతున్నానండి. సో చక్కగా చిన్న మూకుడులోకి తీసుకొని ఆవాలు, మళ్ళా చెప్పాను కదండి ఎండుమిరపకాయ ఇదేంటి వెల్లుల్లిపాయ చాలామంది బా పాయి పాయిగా తినడానికి ఇష్టపడతారండి, రెబ్బ రెబ్బగా తినడానికి ఇష్టపడతారు. సో కొన్ని వెల్లుల్లిపాయలు, ఇంగువ, మన పచ్చళ్ళకి దేనికైనా ఇంగువ మంచి ఫేమస్ కదండి, ఇంగువ, ఎండుమిరపకాయ ఇంకొకటి నేను వేసుకున్నాను. దాని తర్వాత కరివేపాకు. సో ఫ్రెష్గా చక్కగా అవన్నీ వేసి చిటపట చిటపట్లాడుతుంటే ఆ ఇంగువ వాసన వేస్తూ వేయంగానే నాకు మంచి అబ్బా ఎప్పుడు తినేస్తానా అన్నము అన్నంతలాగా అనిపించిందండి. ఓ పక్క నుంచి పచ్చడి రుబ్బుకున్నాము, అబ్బా ఇంక ఈ పోపు అందులో వేసేసుకొని శుభ్రంగా కలిసి కలిపేసి పక్కన పెట్టానండి. వేడి వేడి అన్నం రెడీ చేసేసుకొని ఇంకా ఈ పచ్చడి తింటే ఉంటుందండి. మీరు అంటారు అమ్మో నిజంగానే ఉష గారు బాగా చేశారండి, నేను కూడా ట్రై చేస్తాను ఈసారి అని చెప్పి మీరు కూడా అంటారండి. నేను ఇంకా సరేలే వీకెండ్ కదా ఈ పచ్చడితోటి కానించేద్దామని అనుకున్నప్పుడు కానీ మళ్ళీ అనిపించింది ఒక్క పచ్చడితోటి ఏం చేద్దామని సైడ్ డిషెస్ లాగా కొంచెం మాకు ఎవ్రీ డే మాకు జనరల్గా పప్పు ఉండాలండి. అందులో వీకెండ్ అయితే కనుక ముద్దపప్పు చేస్తాను. సో ఈ పచ్చడితో పాటు ముద్దపప్పు ఒకటి చేద్దాం అనుకుంటే ఈలోగా మా పాప వచ్చి అంతేనా, నీకు కావాల్సిన పచ్చడి చేసుకున్నావు, అందరికీ కావాల్సిన పప్పు చేసావు, నాకేం కావాలి అని అడిగి నాకేం చేస్తావు అని అడిగింది. సరే ఏదైనా కావాలి అని అంటే ఫ్రై చెయ్యమ్మా అని అంది. సరే కదా అని చెప్పి అది కూడా చేద్దామని ప్లాన్ చేశానండి. ఇదిగో చూసారు కదండి రోటి పచ్చడి ఎంత బాగుందో కదండి చూడడానికి. చెప్పాను కదండి నీకు పాప అడిగింది కదండి ముద్దపప్పు కూడా చే అంటే మేము మా కోసం ఇది వేపిన ముద్దపప్పు అండి. చాలామంది ముద్దపప్పు అంటే ఏంటంటే ఓన్లీ కందిపప్పుని ఐదర్ నానబెట్టి వెంటనే కుక్కర్లో ఉడికించిస్తారు. మేమేంటంటే జస్ట్ ఆ నానబెట్టకుండా పప్పుని చక్కగా మూకుల్లోని వేసుకొని చ దోరగా వేయించుకుంటామండి. మంచి గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా వేయించుకుంటాము. మనకు ఆ వేచుతున్నప్పుడే ఆ పప్పు తాలూకు అరోమా చాలా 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 బాగా వస్తుందండి. ఒకసారి మీరు అందరూ ఇలా ట్రై చేయడానికి ట్రై చేయండి. ముద్దపప్పు అంటే జస్ట్ అలా పచ్చిపప్పు వేసేయకుండా ఇలా ఓపికగా వేయించుకొని ఇగో ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకొని ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ కుక్కర్లో ఉడికించుకున్న తర్వాత ఇగో ఇట్లాగ మనం ఐదర్ క ఏదైనా కవ్వంతో కానీ లేకపోతే పప్పు దిను దినుసుతో కానీ చక్కగా కవ్వంతో బాగా అనుపుకొని శుభ్రం కలుపుకొని ఉప్పు పంచదార ఈ రెండు వేసుకోండి. లాస్ట్ ఇంగ్రీడియంట్ మాత్రం పంచదార అండి. అంటారు ఇదేంటి మాకు తీపి నచ్చదు అని, కానీ లేదండి, ముద్ద ఈ వేపిన పప్పులోకి పంచదార కానీ బెల్లం కానీ, బెల్లం తినే వాళ్ళు ఉంటే బెల్లం అదైనా చాలా బాగుంటుంది. అంటే మా పాప అడిగింది కానీ ఫ్రై అప్పటికప్పుడు దుంపలు తరిగి కడిగేసి aloo fry కూడా చేశానండి. ఎలా ఉన్నాయండి మా వీకెండ్ వంటకాలు? నచ్చితే కనుక please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.